గణపతయే నమః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. గణేశ నామ అష్టక స్తోత్రంలో భాగంగా ప్రతిరోజు ఒక అనర్ఘరత్నాన్ని మననం చేసుకుంటున్నాం. ఈ క్రమంలో ఈరోజు ఆరవ రత్నాన్ని మననం చేసుకుందాం. శూర్పాకారౌ చ యత్కర్ణౌ విఘ్నవారణ కారణౌ సంపద్దౌ జ్ఞానరూపే చ శూర్పకర్ణం నమామ్యహం. ఈ అష్టకంలో ఆరవ నామం శూర్పకర్ణుడు. శూర్ప్యతే అనేన శూర్పం. శూర్ప్యతే, శూర్ప్యము అంటే చెరగుట అని అర్థం. శూర్పము అంటే చేట, చాలా పెద్ద చేటల వంటి చెవులు కలవాడు. ఏ ప్రార్థన చేసినా వెంటనే పసిగట్టేటటువంటి వాడు. కోట్లాది మంది ఆ వినాయకుడిని స్తోత్రం చేస్తుంటే అందరి ప్రార్థనలను విడివిడిగా వినే శక్తి కలవాడు. ఆయన శూర్పకర్ణుడు అవుతున్నాడు. శూర్ప్యతే అని చెప్పుకుంటున్నాం మనం. విశేషంగా మంచిని మాత్రమే వినాలి అనేటటువంటి బోధ కూడా శూర్పకర్ణుడు అనే నామము మనకు చేస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. శూర్పాకారౌ చ యత్కర్ణౌ విఘ్నవారణ కారణౌ. విఘ్నములు కలిగించేటటువంటి వాటన్నింటినీ కూడా తొలగించి మేలు కలిగించేటటువంటి వాటిని మాత్రమే వినేటటువంటి శక్తిని మనము పెంచుకోవాలి అనే బోధ ఇందులో ఉంది. సంపద్దౌ జ్ఞానరూపే చ శూర్పకర్ణం నమామ్యహం అని చెప్పుకోవాలి. మనలో ఉండేటటువంటి దుర్మార్గ భావనలన్నింటినీ కూడా తొలగించి శేషమును తనలో ఉంచుకొనగలవాడు ఈ వినాయకుడు. మన ప్రార్థనలలో మన మనసు చాలా చంచలమైనది. వినాయకుని ప్రార్థన చేస్తుంటాం, పూజ చేస్తుంటాం, కానీ మన మనస్సు అన్యములైన విషయాలపైన కూడా పోయే ప్రమాదం ఉంటుంది. వినాయకుడు ఆ అన్యములైన వాటిపైన పోయే మన మనసు చేసే ఆలోచనలను కూడా క్షమించి వాక్ రూపంలో కానీ, మనోరూపంలో కానీ, దృగ్మాత్ర రూపంలో కానీ ఎలా చేసినా చేసే ప్రార్థనను మాత్రమే కూడా స్వీకరించేటంత దయాళువు. చంచలమైన మన మనస్సు కల్పించేటటువంటి కల్పనలన్నింటినీ కూడా పరిహరించి వాక్ రూపంలో చేసినా చాలు ఆయన క్షమిస్తాడు అనేటట్లుగా శూర్పకర్ణము అనబడే ఈ ఆరవ నామాన్ని ఈ స్తోత్రరత్నము ఆరవ శ్లోకంలో నిబంధింపబడింది. మనం అనుసంధానం చేసుకుంటున్నాం. శూర్పకర్ణుడు అంటే ఇది అర్థం. ఒక్కసారి మనము విశ్వాకారంలో ఉండేటటువంటి ఆ మహాగణపతి రూపాన్ని భావన చేస్తే కన్నులు మూసుకొని ఈ ప్రపంచమంతా కూడా వినాయకుడే, అంతటా వినాయకుడే, ఏకమేవాహం, నేనే అతడిని, ఒకే స్వరూపం, అది గణపతి స్వరూపము, విశ్వమంతా ఉండే విశ్వస్వరూపము అని భావన చేసి ఆ విశ్వస్వరూపానికి ఉండేటటువంటి ఈ ఇంద్రియములు, ఈ చెవులు ఎంత పెద్దగా ఉంటాయి. నేత్రేంద్రియములు చూడలేవే, శ్రవణేంద్రియములు వినలేవే ఆ స్వరూపాన్ని. కానీ ఆయనది కాబట్టి మనమేం చెప్పినా ఆయన వింటాడు. కాబట్టి ఆయన శూర్పకర్ణుడు, మనం ఆయనలో ఉన్నాం అనేటట్లుగా భావన చేద్దాం. ఒక్కసారి ఈ ఆరవ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. శూర్పాకారౌ చయత్కర్ణౌ విఘ్నవారణకారణౌ సంపద్దౌ జ్ఞానరూపే చ శూర్పకర్ణం నమామ్యహం. ఇటువంటి జ్ఞానమును ఆ శూర్పకర్ణుడు మనకు ప్రసాదించుగాక అని ప్రార్థిద్దాం. శుభమస్తు.